ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి tenth class చదువుతున్నటువంటి విద్యార్థులకు, అలాగే సాంఘిక శాస్త్రాన్ని సోషల్ స్టడీస్ని బోధిస్తున్నటువంటి నా సోషల్ స్టడీస్ టీచర్ సోదర మిత్రులకు ఈరోజు ఎస్ఎస్సి బోర్డు ఇచ్చినటువంటి tenth క్లాస్లో BLUE PRINT ప్రకారము ఏ ఏ సబ్జెక్టు ఎన్ని మార్కులు, example geography, history, economy, polity. అంటే జాగ్రఫీలో ఉన్నటువంటి ఏడు పాఠాల్లో ఒక్కొక్క పాఠానికి ఎన్ని మార్కులు కేటాయించారు, అలాగే ఇక్కడ క్వశ్చన్లు ఎన్ని, మార్కులు ఎన్ని అనేది క్లియర్గా టేబుల్ వేయడం జరిగింది. ఇది BLUE PRINT, ఇది జాగ్రఫీ, హిస్టరీ, పాలిటీ, ఎకానమీ. ఇందులో క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. జాగ్రఫీలో వన్ మార్క్ క్వశ్చన్స్ ఎన్ని, two marks questions, four marks, eight marks. అలాగే హిస్టరీలో వన్ మార్క్ వచ్చిన, టూ మార్క్ వచ్చిన, ఫోర్ మార్క్ వచ్చిన, ఎయిట్, అలా ప్రతిదానికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చాప్టర్లు ఇచ్చాం, ఒకటో చాప్టర్, రెండో చాప్టర్, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, గరిష్టంగా ఏడు చాప్టర్లు ఇవ్వడం జరిగింది. ఇందులో జాగ్రఫీ వచ్చేటప్పటికి మొదటి లెసన్ ఏదైతే ఉందో రిసోర్స్ అండ్ డెవలప్మెంట్. ఈ రిసోర్స్ అండ్ డెవలప్మెంట్లో వన్ మార్క్ క్వశ్చన్స్ రెండు, ఇది వన్ మార్క్ క్వశ్చన్ రెండు ఇస్తాడు. అలాగే ఒక మ్యాప్, అంటే ఈ యూనిట్కి సంబంధించి మనకి మూడు మార్కులు కేటాయించడం జరిగింది. అలాగే forest and wild life resources రెండో యూనిట్కి వచ్చేటప్పటికి ఫోర్ మార్క్స్కి వచ్చిన ఒకటి, అంటే ఇది ఫోర్ మార్క్స్కి వచ్చిన ఒకటి. అలాగే థర్డ్ యూనిట్ వచ్చేటప్పటికి వాటర్ రిసోర్సెస్, ఇందులో ఎయిట్ మార్క్ వచ్చిన ఒకటి ఇచ్చాడు. అంటే మనకు అత్యంత ఇంపార్టెంట్ వాటర్ రిసోర్స్ అని మనకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే నెక్స్ట్ అగ్రికల్చర్ వచ్చేటప్పటికి ఎయిట్ మార్క్స్లో ఇంటర్నల్ చాయిస్ కింద ఒక క్వశ్చన్ ఉంది. సేమ్ ఇక్కడ ఐసి, ఐసి అంటే ఇంటర్నల్ చాయిస్, అంటే ఎనిమిది మార్కులు కేటాయించడం జరిగింది ఇది కూడా సుమారుగా. అలాగే మినరల్స్ అండ్ ఎనర్జీ రిసోర్సెస్లో ఫోర్ మార్క్స్కి ఒకటి ఇవ్వడం జరిగింది, ఫోర్ మార్క్స్ అంటే ఒకటి. నెక్స్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో వన్ మార్క్ వచ్చిన ఒకటి, టూ మార్క్ వచ్చిన ఒకటి, మ్యాప్ ఒకటి, అంటే మనకి నాలుగు మార్కులు కేటాయించడం జరిగింది ఇందులో భాగంగా. అంటే మ్యాప్కి రెండు మార్కులు అని అర్థమవుతుంది. ఒకసారి చూడండి, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీకి సంబంధించి వన్ మార్క్ వచ్చిన ఒకటి, అలాగే టూ మార్క్ వచ్చిన ఒకటి, ఒకటి, ఇది ఒకటి, అంటే మూడు మార్కులు. నెక్స్ట్ మ్యాప్ ఒకటి, అంటే మొత్తము నాలుగు మార్కులు కేటాయించడం జరిగింది. అలాగే life lines of national economy, ఇందులో నుంచి టూ మార్క్స్ ఒకటి, టూ మార్క్స్ ఒకటి. అలాగే మ్యాప్లో ఇంటర్నల్ చాయిస్ కింద రెండు ఇచ్చారు, అంతే ఫోర్ మార్క్స్ సుమారుగా. ఇవి టోటల్గా ఉన్నటువంటి మార్కులు. అంటే వన్ మార్క్ క్వశ్చన్స్ మూడు, టూ మార్క్స్ క్వశ్చన్స్ నాలుగు, ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ ఎనిమిది, అలాగే ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ ఎనిమిది ప్లస్ ఎనిమిది, అలాగే మ్యాప్ అనేది రెండు ప్లస్ రెండు, అది మొత్తం మీద ఇరవై ఐదు మార్కులకి జాగ్రఫీ నుంచి కేటాయించడం జరిగింది. ఇందులో అత్యంత ఇంపార్టెంట్ ఇది మూడో యూనిట్, నాలుగో యూనిట్, ఎందుకంటే ఎయిట్ ఎయిట్ సిక్స్టీన్ మార్క్స్ అక్కడే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి blue print history. Blue print హిస్టరీలో మనకున్నటువంటి ఫస్ట్ లెసన్ ఏదైతే ఉందో rising of nationalism in Europe, ఇందులో వన్ మార్క్ వచ్చిన ఒకటి, వన్ మార్క్ వచ్చిన ఒకటి, అలాగే ఫోర్ మార్క్స్ వచ్చిన ఒకటి. ఇది అంటే మనకి రెండు క్వశ్చన్లు ఇచ్చాడు, ఐదు మార్కులు, రెండు క్వశ్చన్లకి ఐదు మార్కులు. అలాగే నేషనలిజం ఇన్ ఇండియా, ఇందులో ఎయిట్ మార్క్స్ వచ్చిన ఒకటి. ఇది మనకి ఇంపార్టెంట్ అని క్లియర్గా అర్థమవుతుంది, అంటే ఎక్కువ చదవాలి. Next the making of global world, ఇందులో వన్ మార్క్ క్వశ్చన్స్ రెండు, వన్ మార్క్ క్వశ్చన్స్ రెండు, అలాగే టూ మార్క్స్ క్వశ్చన్ ఒకటి, ఇవి మనకి వచ్చేవి. Next the age of industrialization, ఇందులో ఫోర్ మార్క్స్ ఒకటి ఇక్కడ. Next print culture and the modern world, ఇందులో టూ మార్క్స్ ఒకటి, టూ మార్క్స్ ఒకటి. Next eight marks choice I C, internal choice I C అంటే. అలాగే మ్యాప్ కూడా రెండు మార్కులు ఇవ్వచ్చు. అంటే మొత్తం హైయెస్ట్ ప్రింట్ కల్చర్ నుంచి మనకి ఎక్కువ అవకాశం ఉంది. అంటే రెండు ప్లస్ ఎనిమిది పన్నెండు, రెండు పద్నాలుగు, అంటే సుమారు పన్నెండు మార్కులు అన్నీ కలిపితే రావచ్చు. ఇందులో టోటల్గా వచ్చేటప్పటికి వన్ మార్క్ క్వశ్చన్స్ ఏమో మూడు, రెండు మార్కుల ప్రశ్నలు ఏమో నాలుగు, అలాగే నాలుగు మార్కుల ప్రశ్నలు ఏమో ఎనిమిది మార్కులు, అలాగే ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ ఏమో ఒకటి, అంటే సుమారుగా ఇవి కూడా ఇరవై ఐదు మార్కులకి రాబోతున్నాయి. అంటే ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఇవి కూడా తేలిపోయింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి డెమోక్రాటిక్ పాలిటిక్స్ అంటే పాలిటీ. పాలిటీకి వచ్చేటప్పటికి ఇందులో పవర్ షేరింగ్, పవర్ షేరింగ్లో మనకి ఎయిట్ మార్క్ వచ్చిన ఒకటి ఉంది.
అంటే ఇది పవర్ షేరింగ్లో ఎయిట్ మార్క్ క్వశ్చన్ ఒకటి ఉంది. అలాగే ఫెడరలిజంలో వన్ మార్క్ క్వశ్చన్స్ రెండు, టూ మార్క్స్ క్వశ్చన్ ఒకటి. అలాగే జెండర్, రిలీజియన్ అండ్ క్యాస్ట్లో టూ మార్క్స్ క్వశ్చన్ ఒకటి, ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి. నెక్స్ట్ పొలిటికల్ పార్టీస్లో వన్ మార్క్ వచ్చిన ఒకటి, ఎయిట్ మార్క్ ఒకటి, మ్యాప్ వన్ మార్క్ వచ్చిన ఒకటి, ఎయిట్ మార్క్ వచ్చిన ఒకటి, ప్లస్ మ్యాప్ కూడా ఇందులో ఉంది. నెక్స్ట్ అవుట్కమ్స్ ఆఫ్ డెమోక్రసీలో ఫోర్ మార్క్స్ ఒకటి. అవుట్కమ్స్ ఆఫ్ డెమోక్రసీలో ఫోర్ మార్క్స్ అనేది ఒకటి. అలాగే ఇందులో కూడా మనకి మ్యాప్ ఇచ్చే అవకాశం ఉంది ఇంటర్నల్ చాయిస్లో. ఇక్కడికి వచ్చేటప్పటికి వన్ మార్క్ క్వశ్చన్స్ మూడు, రెండు మార్కుల ప్రశ్నలు నాలుగు, అలాగే నాలుగు మార్కుల ప్రశ్నలు అంటే ఎనిమిది, అలాగే ఎనిమిది మార్కుల ప్రశ్న ఒకటి, అలాగే మ్యాప్కి రెండు, అంటే మొత్తం ఇరవై ఐదు. మూడు నాలుగు ఎనిమిది ఎనిమిది రెండు అంటే ఇరవై ఐదు మార్కులు కేటాయించడం జరిగింది. నెక్స్ట్ లాస్ట్ ఎకనామిక్స్. ఎకనామిక్స్ వచ్చేటప్పటికి డెవలప్మెంట్కి సంబంధించి వన్ మార్క్ వచ్చిన ఒకటి, ఫోర్ మార్క్స్ వచ్చిన ఒకటి. అలాగే సెక్టార్స్ ఆఫ్ the Indian ఎకానమీలో ఎయిట్ మార్క్స్కి వచ్చిన ఒకటి. నెక్స్ట్ మనీ అండ్ క్రెడిట్ వచ్చేటప్పటికి ఎయిట్ మార్క్స్ ఒకటి, మ్యాప్ ఒకటి. నెక్స్ట్ వచ్చేటప్పటికి గ్లోబలైజేషన్ అండ్ the Indian ఎకానమీలో వన్ మార్క్ క్వశ్చన్స్ రెండు, టూ మార్క్స్ క్వశ్చన్ ఒకటి. అలాగే కన్జ్యూమర్ రైట్స్ వచ్చేటప్పటికి టూ మార్క్స్ ఒకటి, ఫోర్ మార్క్స్ ఒకటి. అలాగే మనకి అత్యంత ఇంపార్టెంట్ టోటల్ వచ్చేటప్పటికి ఇక్కడ వన్ మార్క్ క్వశ్చన్స్ మూడు క్వశ్చన్స్ మూడు మార్కులు, అలాగే రెండు మార్కులు క్వశ్చన్స్ రెండు నాలుగు మార్కులు, అలాగే ఫోర్ మార్క్స్ క్వశ్చన్ వచ్చేటప్పటికి రెండు ఇస్తాడు ఎనిమిది మార్కులు, అలాగే ఎయిట్ మార్క్ క్వశ్చన్ ఒకటి, అలాగే మ్యాప్ కూడా రెండు ఉంది. అంటే ఓవరాల్గా ఇది కూడా ట్వంటీ ఫైవ్ మార్క్స్. అంటే ఇక్కడ క్రియా కీలకంగా చెప్పే అంశాలు ఏమిటంటే ఎయిట్ మార్క్స్కి వచ్చేవన్నీ ఏమున్నాయో అది జాగ్రత్తగా చూసుకోవాలి. ఎయిట్ ఫోర్ మార్క్స్ మనకి జాగ్రఫీ వచ్చేటప్పటికి ఎయిట్ మార్క్స్ క్వశ్చన్లో వాటర్ రిసోర్స్లో ఉంది, అగ్రికల్చర్లో ఉంది. అలాగే మ్యాప్ కూడా లైఫ్ లైన్స్ ఆఫ్ నేషనల్ ఎకానమీలో కూడా ఉంది. హిస్టరీకి వచ్చేటప్పటికి ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ వచ్చేటప్పటికి నేషనలిజం ఇన్ ఇండియాలో అవకాశం ఉంది. నెక్స్ట్ ప్రింట్ అండ్ కల్చర్లో అండ్ మోడర్న్ వరల్డ్లో కూడాను ఎయిట్ మార్క్స్ ఇంటర్నల్ చాయిస్ ఒకటి ఉంది, మ్యాప్ కూడా ఇక్కడ ఉంది. అలాగే డెమోక్రాటిక్ పాలిటిక్స్ వచ్చేటప్పటికి ఎయిట్ మార్క్స్ వచ్చిన ఫస్ట్ లెసన్లోనే ఉంది పవర్ షేరింగ్, అలాగే పొలిటికల్ పార్టీస్ నుంచి ఒక అవకాశం కూడా ఉంది. నెక్స్ట్ ఎకనామిక్స్ వచ్చేటప్పటికి సెక్టర్స్ ఆఫ్ the Indian ఎకానమీలో ఒక ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ ఉంది. అలాగే మనీ అండ్ క్రెడిట్లో ఒక క్వశ్చన్ ఇంటర్నల్ చాయిస్ కింద ఉంది. ఇక్కడ ఫోర్ మార్క్స్ క్వశ్చన్ వచ్చే వచ్చేటప్పటికి ఎక్కువగా ఉన్నటువంటి టాపిక్లు forest and wild life resources జాగ్రఫీలో ఉంది. నెక్స్ట్ మినరల్స్ అండ్ ఎనర్జీ రిసోర్స్లో ఒకటి ఉంది. అంటే అక్కడ ఎనిమిది మార్కులు ఉన్నాయి జాగ్రఫీ వచ్చేటప్పటికి. అలాగే BLUE PRINT హిస్టరీ ప్రకారము ఫోర్ మార్క్స్ క్వశ్చన్ వచ్చేటప్పటికి ఎక్కువగా rise of nationalism in Europe అనేది ఒక క్వశ్చన్ అవకాశం ఉంది. అలాగే the age of industrialisation ఒక క్వశ్చన్, అంటే ఎయిట్ ఎయిట్ మార్క్స్ ఈ రెండు యూనిట్ నుంచి ఇచ్చారు. అలాగే డెమోక్రాటిక్ పాలిటిక్స్ నుంచి మనకి ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అనేవి జెండర్, రిలీజియన్ అండ్ క్యాస్ట్ నుంచి ఒకటి, అలాగే అవుట్కమ్స్ ఆఫ్ డెమోక్రసీ నుంచి ఒకటి. అంటే ఈ రెండు యూనిట్లు మనకి కీలకమైన అర్థమవుతుంది. నెక్స్ట్ ఎకనామిక్స్ వచ్చేటప్పటికి డెవలప్మెంట్ నుంచి ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి ఉంది, కన్జ్యూమర్ రైట్స్ నుంచి ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి ఉంది. అలాగే మ్యాప్ వచ్చేటప్పటికి మ్యాప్ పాయింటింగ్ ఎక్కడ అవకాశం ఉంది అంటే ఒకటి రిసోర్స్ అండ్ డెవలప్మెంట్లో ఒక మార్కు, నెక్స్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ నుంచి ఒకటి, అలాగే life lines of national economy నుంచి వచ్చినప్పటికి ఇంటర్నల్ చాయిస్లో రెండు. నెక్స్ట్ హిస్టరీకి వచ్చేటప్పటికి the making of global వరల్డ్లో రెండు ఉన్నాయి, అంటే ఇంటర్నల్ చాయిస్. అలాగే print culture and the modern world వచ్చేటప్పటికి రెండు ఉంది. నెక్స్ట్ పాలిటిక్స్ వచ్చేటప్పటికి మ్యాప్లో పొలిటికల్ పార్టీస్లో టూ, అలాగే ఒకటి ఇంటర్నల్ చాయిస్ ఉంది. నెక్స్ట్ అవుట్కమ్స్ ఆఫ్ డెమోక్రసీలో ఒకటి, ఇది ఇంటర్నల్ చాయిస్ ఇది. అలాగే ఎకనామిక్స్ వచ్చేటప్పటికి మ్యాప్ పాయింటింగ్లో మనీ అండ్ క్రెడిట్లో టూ ప్లస్ టూ అంటే టూ ఉండి తో పాటు ఒకటి ఇంటర్నల్ చాయిస్. అలాగే ఇంతే. ఇది BLUE PRINT ప్రకారము మనకు అత్యధిక ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్లు మీకు చెప్పడం జరిగింది. మీరు లెసన్స్ చెప్పేటప్పుడు, ప్రాక్టీస్ చేయించేటప్పుడు ఫోర్ మార్క్స్ ఇచ్చే క్వశ్చన్స్ ఏవి, ఆ టాపిక్లు ఏవి, ఎయిట్ మార్క్స్ ఎందులో నుంచి వస్తాయి, అందులో ఆ టాపిక్ల మీద కొద్ది స్ట్రెస్ ఎక్కువ ఇవ్వమని చెప్పడానికే ఈ BLUE PRINT ఈరోజు చెప్పడం జరిగింది. యాక్చువల్గా అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో చెప్పుంటే బాగుండేది. ఇది రీసెంట్గా మన గవర్నమెంట్ విడుదల చేసిన ప్రకారం మనం చెప్తున్నాం కాబట్టి ఇది ప్రజెంట్ ఈ మార్చి పదిహేడవ తారీఖు నుంచి అవకాశం ఉంది కాబట్టి ఎగ్జామ్స్ ఈలోపు మనకి ఏమైనా ఉపయోగపడితే ఏ టాపిక్ మీద ఎక్కువ స్ట్రెస్ ఇవ్వాలో తెలియజేయడానికి మాత్రమే ఈ BLUE PRINT అనేది మీకు ఇప్పుడు చెప్పడం జరిగింది. Thank you very much.